హిందువులంతా ఏకమవుతారు, ఏం చేయాలో వాళ్ళు చేస్తారు.
నాగేంద్ర గారు ఐదు నిమిషాలు ఆపి మన గుడిని, గుడి పవిత్రతను, గుడి పవిత్రతను, గుడి ముందున ఉన్నటువంటి స్థలాలు, అన్యక్రతమైనటువంటి స్థలాలను, గుడి ముందున ఉన్నటువంటి అన్యక్రతమైనటువంటి స్థలాలు, షాపులను, షాపులను ఆక్రమించినటువంటి షాపులు, ఆక్రమించినటువంటి షాపులను జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి కాపాడుకోవాలి. ప్రసాద వితరణ జాగను, ప్రసాద వితరణ జాగను, గుడి ముందు స్థలాన్ని, గుడి స్థలాన్ని, అన్యాక్రాంతమైనటువంటి స్థలాన్ని, అన్యాక్రాంతమైనటువంటి గుడి ముందు షాపులను జై శ్రీరామ్, భారత్ మాతా కీ, శ్రీరామ జన్మభూమి की, శ్రీకృష్ణ జన్మభూమి की, కాశీ విశ్వనాథ్ की, పవన సుత హనుమాన్ की జై శ్రీరామ్, గో మాతా కీ, గంగా మాతా కీ జై.
పంచకర దేవాలయం మార్కెట్ JAGTIAL లో ముందుగా మనం స్థలాన్ని కాపాడుకోవాలని మేము బారికేడ్లు పెట్టినాము. ఆ బారికేడ్ల పైన ఏవైతే షాపులు ముందున్నాయో వాళ్ళు కూరగాయలు, పెట్టెలు అన్నీ పెట్టి అట్లనే మనపై దౌర్జన్యం చేస్తున్నారు, ఇది మా జాగా అని. దానికోసమని ఈ ధర్నా చేస్తున్నాము. జై భారత్ మాతాకి జై, శ్రీరామ్.
ఒక టవర్ వద్ద ఇరవై నుంచి ఇరవై ముప్పై వేల రూపాయలు దుకాణం కిరాయి తీసుకొని వ్యాపారుడు వర్తకం చేస్తూ మోరి కంటే బయట పెడితే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి దాన్ని చెత్త సామాన్లలో వేసుకొని ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఫైన్ వేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో రేకుల షెడ్డు లక్షలకు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ మార్కెట్ పెట్టుకోవాలని పెట్టిర్రు. కానీ అదే బయట పెడుతున్నారు. ఒక ముసలోడు వచ్చేసి కింద కొనాలంటే కష్టమవుతుందని వాళ్ళ గద్దెలు కేటాయించబడ్డది. రైతు బజార్ మార్కెట్ చేయబడ్డది. అక్కడ బీట్ మార్కెట్లో కూడా ఒక మార్కెట్ కట్టడం మరి జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వము ప్రారంభిస్తుంది. కాకపోతే వీళ్ళు గద్దెలను వదిలేసి ముందుకొచ్చేసి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో రోడ్డు మీద పెడితేనో దానికి ఎలాంటికి ఎవరికి చర్యలు తీసుకునేది లేదు. అదే ఒక వ్యాపారస్తుడు మాత్రం మార్కెట్లో పెట్టేసి రోడ్డు మీద వస్తే ఒక బండి పార్కింగ్ చేసి అక్కడ పెట్టిపోతే ఐదు వందలు ఫైన్. ఇక్కడ బండి పెట్టేందుకు ప్లేస్ లేదు, రానిచ్చేందుకు ప్లేస్ లేదు. ఇది మార్కెట్ ఉన్నది ఎందుకు? మార్కెట్లో కొనాలి సౌలతు, అది కొనేంత మళ్ళీ మేమే ప్రజలమే. కాకపోతే వాళ్ళకు సౌలతు ఇచ్చిర్రు. రేకుల షెడ్ల కింద మాత్రమే కూరగాయలు ఎవరైనా అమ్ముకోవాలి. వారికి పర్మిషన్ ఇచ్చిన కాడ మాత్రమే అమ్ముకొని పర్మిషన్ లేని కాడ తీసేయాలి. వీళ్ళకి ఇట్లా పర్మిషన్ ఇచ్చేస్తే మాకు జగిత్యాల్లో దుకాణాలు మొత్తం మేము రోడ్డు మీద సామాన్ పెట్టుకోవడానికి మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి.
స్థానిక పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దుస్థితిని గమనించారు. ప్రార్థనా స్థలాల ముందు ఇతర మతస్థులు యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తూ ఆ ప్రార్థనా మందిరాలకే యథేచ్ఛగా వాటి వాళ్ళ హద్దులు నిర్ణయిస్తూ ఈ విధంగా వ్యాపారాలు చేయడం. భక్తులు వస్తే పరిశుభ్రంగా భక్తులు వస్తే ఒక భక్తులు ఇంకొకరికి ఒకరు స్నానం చేయకొస్తున్నారు, ఒకరు స్నానం చేసి వచ్చిన భక్తులను తగలడము, పరిశుభ్రంగా వచ్చిన భక్తులు కనీసం దర్శనం చేసుకునే అవకాశం కూడా లేదు. చెప్పులు గర్భగుడికి ఎదురుగా విడిచిపెట్టాల్సిన దుస్థితి. అత్యంత పురాతనమైన ఒక డెబ్బై సంవత్సరాల ఆలయానికి దుస్థితి ఉంటే జగిత్యాల పట్టణ హిందూ ప్రజలందరూ గమనించండి. ఈ ఒక నివేదన చేసినాం, ఖచ్చితంగా దేవాలయం ముందు ఇలాంటి వ్యాపారాలు చేయడానికి విలువ లేదు. ఖచ్చితంగా కేటాయించిన స్థలంలో మాత్రమే వ్యాపారం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము దీని గురించి మేము ప్రత్యక్షంగా రంగంలో దిగాల్సి వస్తుంది. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి ఖచ్చితంగా చెబుతున్నాం, దేవాలయాల ముందు ప్రదేశాన్ని భక్తులకు మాత్రమే కేటాయించాలి, భక్తులు మాత్రమే వాడుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి. దేవాలయాలంటే వ్యాపార అడ్డాలు కాదు, వ్యాపారాలు చేయడానికి అనుమతించము. అదే వేరే మతాల ప్రార్థనా స్థలం ముందు వ్యాపారం చేయడానికి అనుమతిస్తారా? ఇయ్యరు. ఇదేనా సెక్యులరిజం? సెక్యులరిజం పేరు మీద దేవాలయాలు కానీ హిందువులు అన్ని ప్రతి విషయంలో నిత్య దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళొకసారి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఈ విధంగా వ్యాపారాలను అనుమతించవద్దని స్థానిక అధికారులను ఈవో గాని ఈరోజు నివేదించినాం భక్త మండలి అందరం తరపున. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర చర్యలు తీసుకోవాలని ఈ భక్త మండలి తరపున కోరుతున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.